హాయ్ అండి, welcome back to our channel Srilatha food diaries. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర చికెన్ అండి. చాలా బాగుంటుంది. గోంగూర చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, మనందరికీ చాలా ఇష్టం కదండి గోంగూర చికెన్ అంటే. గోంగూర చికెన్ అన్నా పచ్చడి అన్నా పప్పు అయినా చాలా బాగుంటుందండి గోంగూరతోటి. ఇంకా గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేనైతే గోంగూర ఇక్కడ మూడు కట్టలు అయితే తీసుకున్నానండి. మామూలు గోంగూర అయినా ఎర్ర గోంగూర కాదు. ఈ గోంగూర అయితే మూడు కట్టలు అయితే తీసుకున్నాను. అరకిలో చికెన్ కండి మూడు కట్టలు అయితే గోంగూర తీసుకున్నాను. గోంగూరను ఒలుచుకొని రెండుసార్లు నాలుగు గంటలు అయితే వేసుకొని ఆ గోంగూరని కుక్కర్లో వేసుకోవాలండి. రెండు టమోటాలు వేసుకోవాలి కట్ చేసుకొని. రెండు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి నేనైతే రెండే వేసుకున్నాను. కొంచెం ఘాటుగా కావాలనుకుంటే ఇంకా రెండైనా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఇంకా ఉడికించుకోవాలండి. అయితే గోంగూర అయితే పుల్లగా ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను గోంగూరని. ఇంకా నెక్స్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకున్నాక ఈ ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి. ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసుకొని అయితే ఈ ఆయిల్ వేడయ్యాక వేసుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. రెండు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇందులో ఒక ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇక్కడైతే అరకిలో చికెన్ తీసుకున్నాను. రెండు మూడు సార్లు చికెన్ అయితే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఇంకా చికెన్ వేసుకున్నాక కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. సరిపడా ఉప్పు ఉప్పు కూడా వేసుకొని ఈ చికెన్ అయితే బాగా కలుపుకోవాలి. ఒక గరిటె తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇదంతా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇందులోనే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అయితే మగ్గిపోయిందండి. చికెన్లో అయితే కారం వేసుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్లు అయితే కారం అయితే వేసుకోవాలి. మనం కారం ఎంత ఘాటుగా తింటామో మనకు సరిపడా అంత అయితే కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. ఆ స్పూన్తో అయితే మూడు స్పూన్లు అయితే వేసాను కారము. ఇంకా ఇదంతా అయితే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి కారము. ఇదంతా కలుపుకున్నాం కదా, ఇంకా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడైతే గోంగూర అయితే ఉడికిపోయింది. చూసారా, మెత్తగా అయితే ఉడికిపోయిందండి. మనం ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉంచితే బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఆ గోంగూరలో ఉన్న వాటర్ అన్నీ వంపేయకుండా అలానే వెనుపుకోవాలండి. ఇక్కడైతే నేనైతే పప్పు గుత్తి తీసుకొని ఎనిపేసాను. నేనైతే మిక్సీకి అయితే వేయలేదు. మిక్సీకి వేస్తే మెత్తగా వస్తుంది పేస్ట్ లాగా. అందుకని నేను ఇక్కడైతే పప్పు గుత్తితోటి మెత్తగా ఎనిపేసాను. ఎనుపుకుంటేనే చాలా బాగుంటుందండి. మిక్సీకి వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, అప్పుడు అంతగా టేస్ట్ అయితే అనిపించదు. గోంగూర మెత్తగా అయిపోతుంది కాబట్టి మనమైతే పప్పు గుత్తితో ఎనుపుకుంటేనే సరిపోతుంది. అయితే ఇక్కడ గోంగూర అయితే మెత్తగా ఎనిపేసాను. మెత్తగా అయితే మెదిగిపోయింది ఇప్పుడు గోంగూర. ఈ గోంగూర అయితే ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిపోయిందండి మెత్తగా. ఈ చికెన్లో ఇప్పుడు మసాలా అయితే వేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఒక స్పూనున్నర అయితే వేసుకోవాలి, వేయించి పట్టి పెట్టుకున్నదండి. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకున్నాము స్పూనున్నర. కొబ్బరి పొడి కొబ్బరి పొడి కూడా రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి అయితే మళ్ళీ కలితిప్పుకోవాలి. ముక్కలకి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవాలండి. అయితే ఇప్పుడు గోంగూరని ఇనిపెట్టుకున్నాం కదా మనం మెత్తగా, ఈ గోంగూరను కూడా ఈ చికెన్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చికెన్లో అయితే గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకున్నాను. గోంగూర వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలితిప్పుకోవాలి. మనకు ముక్కలకి బాగా పట్టేటట్టుగా బాగా కలితిప్పుకోవాలండి. గోంగూర అనేది బాగా కలిసేటట్టుగా ఒకసారి గరిటెతోటి బాగా అనుకోవాలి. ఇప్పుడైతే బాగా కలితిప్పుకున్నాము. ఇంకా ఉప్పు అయితే సరిపోలేదండి ఇక్కడ. నేనైతే ఇప్పుడు ఉప్పు అయితే వేసాను. ఉప్పు కరెక్ట్గా ఉంటేనండి ఏదైనా బాగుంటుంది. సరే, ఉప్పు వేసుకొని బాగా కలితిప్పుకోవాలి.
గోంగూర వెనుపుకున్నాం కదండి, అందులో కొన్ని అయితే వాటర్ వేసుకొని ఆ కుక్కర్లో కొన్ని చికెన్లో అయితే వేసాను వాటరు. మళ్ళీ ఒకసారి బాగా కలితిప్పుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. పుట్టు తీసుకున్నవి ఒక ఇరవై దాకా అయితే వేసుకున్నాను వెల్లుల్లి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి గోంగూరలో, చాలా బాగుంటుంది వెల్లుల్లి కానీ ఎక్కువగా వేసుకుంటే. ఆ గోంగూరలో మగ్గినప్పుడు వెల్లుల్లి చాలా టేస్ట్ అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, ముక్కలకి గోంగూర బాగా పట్టేటట్టు. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయేమో చూసుకొని ఒకసారి అయితే గరిటెతోటి తిప్పుకొని ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవడమేనండి. అంతే అండి, గోంగూర చికెను చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా గోంగూరలో చాలా బాగా మగ్గిపోయాయండి. గోంగూరలో మగ్గితే చాలా బాగుంటుంది వెల్లుల్లి. అంతే అండి, ఇంకా గోంగూర చికెన్ ఇంకా రెడీ అయిపోయినట్టేను. చాలా బాగుంటుంది. వైట్ రైస్ లేకైనా పలావ్ లేకైనా చాలా బాగుంటుంది. మనం చేసుకున్న రోజు కన్నా మరుసటి రోజు చాలా బాగుంటుందండి. గోంగూర చికెన్లో బాగా మగ్గుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. అంతే అండి, ఇంకా గోంగూర చికెను ఇంకా రెడీ అయిపోయినట్టేను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. Thank you for watching Srilatha food diaries. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching. Bye అండి.